నేను చచ్చి బతికినోణ్ణి, ఆడి బాబు కూడా. మరోవైపు రెబల్ ఎవరా అని దివ్య కళ్యాణ్ మాట్లాడుకుంటూ ఉండగా భరణి అక్కడికి వచ్చాడు. సంజనా గారి మీదే నాకు డౌట్ 101%. ఇది రివీల్ అయిన తర్వాత మనం మాట్లాడుకుందాం. ఫస్ట్ కిల్ ఆవిడే చేసింది, రెండో కిల్ ఆవిడ రాముని చేద్దామనుకుంది, కానీ నిఖిల్ ఎగిరిపోయాడు. అక్కడ ఆవిడికి డౌట్ వచ్చింది. బిగ్ బాస్ తో మాట్లాడింది. అదేంటి బిగ్ బాస్ అంటే మీ పవర్ పోయిందని చెప్పారు బిగ్ బాస్. నిన్న నైట్ చెప్పింది అదే అంటూ భరణి ఏదో స్టోరీ చెప్పాడు. దీనికి మీతో చెప్పారా ఆవిడ ఇలా అని దివ్య అడిగింది. నిన్న నైట్ పకపక భయంకరంగా నవ్వుకుంటూ వెళ్ళిపోయాం కదా అంటూ భరణి అన్నాడు. అది కాదు, ఆవిడ మీకు చెప్పారా అలా, ఎవరు చెప్పారో చెప్పండి అని దివ్య మళ్ళీ క్వశ్చన్ చేసింది. ఇప్పుడు చెప్పకపోతే నెక్స్ట్ వెళ్ళిపోయేది మీ టికెటే ఏదో ఒకలాగా అంటూ భరణిని కళ్యాణ్ రెచ్చగొట్టాడు. దీనికి పర్లేదు, నేను వెళ్ళిపోయినా పర్లేదు, అన్నింటికీ రెడీ నేను. ఇంకో సంగతి చెప్తున్నా, కళ్యాణ్ ఈ హౌస్లో నన్ను బెదిరించేవాడే లేడు. ఆ రెబలైనా రెబల్కి బాబైనా సరే, ఎందుకంటే ఆల్రెడీ చచ్చి బతికొచ్చినోడ్ని అంటూ భరణి.